హాయ్ అండి, ఈరోజు వీడియోలో thirty two size four tucks cross cutting బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. దీని మెజర్మెంట్ వచ్చేసి full length thirteen, chest thirty two, shoulder nine point five, waist twenty six, arm armhole round fourteen, front neck depth six six and half, back neck depth nine, sleeve length five, sleeve round sleeve round వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ అండి. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు క్లాత్ వేసుకోండి. Thirteen ready plus one inch extra చేసుకొని మనం లెంత్ మార్క్ చేసుకోవాలి. Thirteen plus one fourteen. ఇప్పుడు షోల్డర్ షోల్డర్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. దాంట్లో సగం అంటే ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది. ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం చంక డౌన్ అనేది ఇలా ఫిఫ్త్కి నేను పెట్టుకున్నాను హార్మోల్ డౌన్ని. ఇప్పుడు మనకు చెస్ట్ ఎంత కావాలి, థర్టీ టూ అంటే దాంట్లో ఫోర్త్ ఎయిత్ వస్తుంది. మళ్ళీ స్టిచ్చింగ్ మార్జిన్ కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనకు కావాల్సింది ట్వంటీ సిక్స్ వెస్ట్ సైజ్ వస్తే దాంట్లో ఫోర్త్ వన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. సిక్స్ అండ్ హాఫ్కి మనం మార్క్ చేసుకొని వన్ ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకొని ఇంకా టూ ఇంచెస్ స్టిచ్చింగ్ మార్జిన్ కోసం నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు డాట్స్ ఎక్కడ వస్తుంది, back six six and half inches ఉంది కదా, దాన్ని సెంటర్ చేసుకొని మనం ఫోర్ ఇంచెస్కి డాట్స్కి మార్క్స్ వేస్ మార్క్ వేసుకోవాలి.
నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ దగ్గర వన్ పాయింట్ టూ ఫైవ్కి మనం గుర్తు పెట్టుకొని ఇలా నా నేను చూపించిన విధంగా మార్క్ చేసి ఇప్పుడు కొలతేస్తే ఎగ్జాక్ట్ సెవెన్ రావాలి. చూసారు కదా, సెవెన్ వచ్చింది. ఇప్పుడు నెక్ విడ్త్ అనేది నేను టూ తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ డెప్త్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఇక్కడ నేను బ్యాక్లో రెండు పావు ఇంచు తీసుకుంటున్నానండి. Two point two five inches తీసుకున్నాను కింద, పైన మాత్రం టూ మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుందాము బ్యాక్ని. నేను ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయలేదు, నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత చేస్తాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. నేను cross cutting చేస్తున్నానండి. ఇక్కడ నేను ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టాను చూడండి. ఇప్పుడు బ్యాక్ ఎంత ఉందో అలాగే మనం మార్క్ చేసి అలాగే మార్క్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను పైన షోల్డర్ దగ్గర. ఇక్కడ వచ్చేసి మనం హుక్ పట్టీకి ఒక అర ఇంచు నేను ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ని మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ మడత పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మడత పెట్టుకోము కదా. ఇప్పుడు టేప్ మెజర్మెంట్తో కొలుచుకొని స్ట్రైట్గా లైన్ గీచుకోవాలి. లైన్ గీకిన తర్వాత ఇప్పుడు నేను నెక్ ఫ్రంట్ నెక్ డౌన్ తీసుకుంటున్నాను, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. చూసారు కదా, నేను పైన కూడా నెక్ విడ్త్ టూనే తీసుకున్నాను, ఇక్కడ కూడా టూనే తీసుకుంటున్నాను ఫ్రంట్. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకోండి నేను చూపించినట్టు. ఇది స్టిచ్చింగ్ మార్జిన్. ఇక్కడ నుంచి కొలుచుకుంటే చూడండి సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. హాఫ్ ఇంచెస్ వచ్చేసి మనం ఇక్కడ డాట్స్ కోసం పోతుంది. ఇక్కడ మనం అక్కడ నుంచి వన్ ఇంచ్ పైన మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ స్ట్రైట్గా గీచుకొని వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డాట్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నేను త్రీ పాయింట్ టూ ఫైవ్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ముప్పావు ఇంచు, అక్కడ ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి నేను టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కింద హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. స్ట్రైట్ లైన్ గీచుకోండి. గీసుకున్న తర్వాత నేను చూపించినట్టు చూసారు కదా, ఇక్కడ కొంచెం కనబడలేదు, నేను ఫోటో యాడ్ చేశాను చూడండి. అలా మనం స్టిచ్చింగ్ మార్జిన్ దగ్గర మనం కలపాలి ఈ లైన్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి టూకి మార్క్ చే మార్క్ చేసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి సెంటర్ పాయింట్ చేసుకొని ఇలా టే చూపించినట్టు టేప్ పట్టుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి డాట్స్ కోసం.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. నేను కట్ చేస్తున్న విధంగా కట్ మార్కింగ్ అయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ హుక్ పట్టికి నేను అర ఇంచు ఎక్కువ తీసుకున్నానండి. ఇక్కడ మనం చూపించినట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. నేను మార్కింగ్ చేశాను కదా, అక్కడ ఘాట్ పెట్టుకోండి. మనకి డాట్స్ పెట్టడానికి ఈజీ అవుతుంది. డాట్స్ పెట్టడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకొని మనం నెక్ని కట్ చేసుకుందాం. మనం డ్రా లైన్ డ్రా లైన్ గీచాం కదా, దాని మీదే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్ స్లీవ్ ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. సారీ, ఇది హుక్ పట్టికి నేను కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం స్లీవ్ని కట్ చేసుకుందాము. చూసారు కదా, క్లాత్ ఇలా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎగుడు దిగుడు ఉంది, దానికి నేను ఒక అర ఇంచుకి మార్క్ చేసుకుని నేను కట్ చేస్తున్నాను స్ట్రైట్గా. అర ఇంచుకి నేను మార్క్ చేసి దాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ మార్జిన్ అలాగే ఫోల్డింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని వదులుకుంటున్నాను ఇక్కడ స్లీవ్ ఎమ్మింగ్ కోసం, అలాగే స్టిచ్చింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని నేను వదులుకుంటున్నాను, మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి స్లీవ్ లెంత్ వచ్చేసి ఫైవ్ కావాలి, ఫైవ్ పెట్టుకుంటున్నాను. స్లీవ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్కి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్లీవ్ డెప్త్ తీసుకోవాలి కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ లోతు తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి అక్కడికి సెవెన్ రావాలి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత సెవెన్ ఇంచెస్కి హాఫ్ సగం అంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ నేను మార్క్ చేసి చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఫైవ్కి లూజ్ స్లీవ్ లూజ్ ఫైవ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది స్టిచ్చింగ్ మార్జిన్ కోసం. ఇక్కడ నేను డ్రా చేసిన విధంగా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కొలుచుకోవాలి. మనకు కావాల్సింది ఫోర్టీన్ ఇంచెస్ అండి. సెవెన్ వచ్చింది కదా వన్ సైడ్. ఇప్పుడు నేను టూ ఇంచెస్కి అక్కడ మార్కింగ్ చేసుకొని ఇలా నేను చూపించినట్టు మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ మనం కొంచెం షేప్ తీయాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి మార్క్ చేసిన తర్వాత. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని షేప్ తీయాలి కదా, ఇలా తీసుకుని నేను చూపించిన మార్కింగ్ చేసి చూపించిన విధంగా చేసుకుని మనం షేప్ అనేది తీయాలి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్కి ఒక ఘాటు పెట్టుకుంటే అది సరిపోతుందండి, మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు front to back sleeve cut చేశాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. నేను డబల్ పట్టి హుక్ పట్టి కట్ చేసి ఇక్కడ నేను బెల్ట్ పట్టి కట్ చేస్తున్నానండి. టోటల్ మనకి వెస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ వస్తుంది. దాంట్లో సగం ఫోర్త్ వన్ అంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటాను. హాఫ్ ఇంచ్ ఎందుకు వదులుతున్నానంటే స్టిచ్చింగ్ మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ వదులుతాను. ఇది స్టిచ్చింగ్ మార్జిన్ కోసం సిక్స్ అండ్ హాఫ్కి సిక్స్ అండ్ హాఫ్లో సగం అంటే త్రీ పాయింట్ టూ ఫైవ్కి మనం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి షేప్ దగ్గర ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను అండి. ఇప్పుడు నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్టిచ్చింగ్ మార్జిన్ కోసం నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాను. చూసారు కదా, హాఫ్ ఇంచ్ వదిలి six and half plus two inches. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో నేను హుక్ పట్టి అలాగే సింగిల్ పట్టి కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హుక్ పట్టి అండి. ఒక త్రీ ఇంచెస్ అయినా ఉండాలి, three three and half inches అయినా ఉండాలి. నేను సింగిల్ పట్టి కట్ చేసుకుంటున్నా, ఒక టూ ఇంచెస్తో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనకి నెక్ పైపింగ్ కోసం మనం క్రాస్ పీస్ తీసుకోవాలి కదా. క్లాత్ ఎప్పుడు నెక్ పీస్ కోసం మనం స్ట్రైట్గా కాకుండా క్రాస్గా తీసుకోవాలి. అప్పుడు పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇక్కడ నేను వన్ పాయింట్ టూ ఫైవ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మాకు ఎంత కావాలో అంత మనం మార్కింగ్ చేసుకొని మనం పీసెస్ చేసుకోవాలి. మార్కింగ్ చేసి మనం కట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు thirty two size four tucks blouse cross cutting. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. చూసారు కదా.